ఉన్నాయి. అందులో రాయగడ బ్రాంచ్ పాస్టర్ గారు రమేష్ గారు, వారు రైల్వేలో జాబ్ చేస్తూ మొట్టమొదటిగా దారాపుట్లో వారు అక్కడ జాబ్ చేసేవారు. అక్కడ పరిచర్య ప్రారంభించి అక్కడ నుంచి కొన్ని సంవత్సరాల తర్వాత వారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బచేలి అనే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యారు. అక్కడ ఓఫిరయ్య గారు మీటింగ్స్ మూడు రోజులు అక్కడ పెట్టి అక్కడ అగాపే సంపూర్ణ సువార్త సంఘాన్ని కూడా స్థాపించారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బచేలిలో పాస్టర్ మోజెస్ డానియల్ గారు ophir ministries ఇంటర్నేషనల్ తరపున, అగాపే సంపూర్ణ సువార్త సంఘం తరపున పరిచర్య చేస్తున్నారు. అక్కడ నుంచి రమేష్ పాస్టర్ గారు కోరాపుట్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. అక్కడ ఒక్కరోజు ఓఫిరయ్య గారు మీటింగ్లు పెట్టడం జరిగింది. అక్కడ కూడా మరొక సంఘాన్ని కూడా స్థాపించడం జరిగింది. హల్లెలూయా. ఆ తర్వాత అంచెలంచెలుగా ఆయన ఎలా ట్రాన్స్ఫర్ అవుతూ రాయగడికి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఈ రాయగడికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇక్కడ కూడా మరొక సంఘాన్ని ఉదయకాల సమయంలో మా ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారి ద్వారా ఆ సంఘము ప్రారంభించబడింది. నూతన మందిర ప్రతిష్ఠిత కార్యక్రమం జరిగింది. మరి ఇంత అద్భుతమైనటువంటి రెండు దినాలు మరి మీటింగ్స్ సంతోష్ నగర్, విశాఖపట్నంలో సంతోష్ నగర్ సంఘస్థులు మరి వారి కుటుంబ సభ్యులు, రమేష్ గారి యొక్క కుటుంబ సభ్యులు రాజు గారు, కోటి గారు, వారి ఫ్యామిలీ మెంబర్స్, అక్కడ సంఘ సభ్యులు, మరియు అతి ప్రాముఖ్యంగా రాయగడ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి చిన్న సంఘమైన మరి ధారాళంగా అక్కడ సంఘాలు ఇక్కడ సంఘాలు కానుకలు ఇచ్చారు. దాని ప్రకారముగా రమేష్ గారు కూడా తెగించి ఈ గొప్ప మీటింగ్స్ రాయగడ ప్రాంతం కొరకు, ఒరిస్సా రాష్ట్ర ఉద్యమం కొరకు ఓఫిరయ్య గారు మీటింగ్స్ పెట్టారు. రెండు చేతుల పైకెత్తి వందనాలు చెల్లిద్దాం రమేష్ పాస్టర్ గారి కొరకు. హల్లెలూయా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ దైవజనుడి యొక్క కుమార్తె అనూష మన మధ్యలో ఉంది. అనూషని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారు రెండు పాటలు లీడ్ చేస్తారు. ఒక పాట వారి బృందం వారు పాడతారు, ఒకటి కొరియోగ్రఫీ మనం చూద్దాం. చప్పట్లు కొట్టాలి, వారి కుమార్తె.
హల్లెలూయా. దేవుని నామం మీ అందరికీ వందనాలు. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మరి ophir ministries ఇంటర్నేషనల్ ఆ, తరపు నుంచి, మన Rayagada Agape full gospel church తరపు చర్చ్ తరపు నుంచి మరి టూ కొరియోగ్రాఫర్ ఉన్నారు. అయితే ఆ, ఒక చిన్న పాప స్పెషల్ సాంగ్ ఉంది బై హర్షిత. తను స్టేజ్ మీదకి వచ్చి పాట పాడుతుండగా మీరు అందరూ తనకి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
హల్లెలూయా. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవే తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచిన. నా భారమంతా నువ్వు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు. నా భారమంతా నువ్వు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. నీ కృపలోనే నన్ను కాచినావు, నీ కనికరమే చూపించినావు. నా హృదయంలోనే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణ. నిన్నే ఆరాధించి, నీ దయలోనే జీవించి, నిన్నే పూజించి, నీలోనే తరించి, యేసయ్య నీ ప్రేమ నా సొంతం, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవే నా కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఏనాడు నన్ను విడనాడలేదు, నీ నీడలోనే నడిపించినావు. లోకాల నేలే రారాజు నీవే, నా జీవనావకు రహదారి నీవే. నా గురి నీవే, నా యేసుదేవా, చేరితి నిన్నే నా ప్రాణనాథా. పర్వత శిఖరం నీ మహిమ భారం, ఉన్నతమైనది నీ దివ్య చరిత. సాటి లేదు నీకు, సర్వాధికారివి నీవు, మారని దైవం నీవు, మహిమోన్నతుడవు నీవు. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలో నా స్తుతి గీతము. యేసయ్య నీవేగా.
పరిచర్య గురించి ఒక ఐదు నిమిషాలు లోపు పరిచర్య గురించి ఒక ఐదు నిమిషాలు లోపు క్లుప్తంగా వివరిస్తారు. వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వారు వస్తుండగా ఈలోపు కొరియోగ్రఫీ అమ్మా రెడీ చేయండి. ఓకే, మరొకసారి ophir ministries ఇంటర్నేషనల్ తరపున రాయగడలో అద్భుతమైనటువంటి అగాపే సంపూర్ణ సువార్త సంఘం దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ సాయంకాల సమయంలో మరి పాస్టర్స్ ఫెలోషిప్ రాయగడ అన్ని సంఘాలు తరపున, అలాగే ఓ